మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రామాంజనేయులు గారి ఎడ్ల జత మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి మొదటి రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి మొదటి రౌండ్ లో పదకొండు పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు రామాంజనేయులు గారు. ఆ పదహైదు నిమిషాలు పోరాడితే మరి ఏదో ఒకటి సాధించవచ్చు మీరు. ఆ ఆ
శ్రీరంగాపురం భజన బృందం, శ్రీరంగాపురం భజన బృందాలు ఒక ఒక రెండు పాటలు ఓకే.
రేపు కురుక్షేత్ర మహాసంగ్రామంగా నిర్వహిస్తున్నారు యొక్క శ్రీరంగాపురం గ్రామంలో యొక్క పాలుట రంగనాథ స్వామి సన్నిధి నందు న్యూ కేటగిరీ విభాగాన్ని నిర్వహించడానికి వెళ్ళాలి, లైన్ మీదకి వెళ్ళాలి సుఖేడు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషంలో ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి రెండవ రౌండ్ లో ఒక నిమిషం నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి రెండవ రౌండ్ లో ఒక నిమిషం నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు సుఖేడు. అబ్బో
వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ పార్వతీ రంగస్వామి వారు ఎల్లవేళలా
కాకరైనే కాకరైనే బాగా ఎద్దులు కాకరైనే.
బంగారు బాలయ్య గారు రెండు జతలు కానిస్తారు. వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ పార్వతీ రంగస్వాముల వారు ఎల్లవేళలా కాపాడమని ప్రార్థిస్తున్నాను. రుద్రంగ స్వామి, శయనబావ, రామిరెడ్డి వీళ్ళందరూ రావాలా లోపలికి.
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్
భజన పిల్లలు శ్రీరంగాపురం వాళ్ళు దయచేసి అక్కడ లోపలికి రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాను. ఓకే, మరొకసారి మాస్టర్. స్వామి రంగయ్య.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని ఆరవ ఐదవ స్థానానికి మూడవ రౌండ్ లో ఒక నిమిషం ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. సుంకిరెడ్డి
రెడీ శర్మ ఆట బాబు.
తొమ్మిది రౌండ్లు వేసి ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. సుంకిరెడ్డి నీకు బంపర్ ఆఫర్ ఉంది. మరి ఏమంటే అవి తొమ్మిదవ రౌండ్ తిప్పి పదవ రౌండ్ లో బార్డర్ లైన్ టచ్ చేశారు కాబట్టి నీకు ఆఫర్ ఉంది. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నా పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్ లో ఒక నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్. ఆ రావాలి రైతు సోదరులు, చప్పట్లు కేకలు, విజిల్స్. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. సుంకిరెడ్డి ఐదు వందలు ఇస్తాడంట మన అన్నయ్య. ఏంటికి ముప్పయ్యా పదా ఇయ్యాల నువ్వు ఐదు వందలు ఇయ్యాల చేస్తాయి.
ఇక్కడ దింపు మనకి వాళ్ళకి సంబంధం లే. అక్కడ ఇక్కడ ఆరు పిల్ల కానీ
సుంకిరెడ్డికి ఫస్ట్ కాడికే బంపర్ ఆఫర్ పెట్టింది కదా, ఫస్ట్ కాడికే బంపర్ ఆఫర్ పెట్టిందేనా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి జత ఐదవ రౌండ్ ఒక నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. పది చేయకుండా ఐదు ఇస్తావా గోపాలన్న? పది చేయకుండా ఐదు ఇస్తా అంట ఆయన. వచ్చే రౌండ్ ఆరో రౌండ్ సుంకిరెడ్డి, ఇంకా నాలుగు రౌండ్లు వేస్తే ఐదో బహుమతి నీదే. ఇంకా ఎనిమిది నిమిషాలు ఉంది, మరి చూద్దాం. వేస్తావా?
ఎనిమిది నిమిషాలు ఒకసారి
మధ్యలో దూరితేనే, పక్కన పోతే కాదు.
యాలే యాలే అవుతుంది.
కాదు కాదు, మధ్యలో దూరాలా,
మధ్యలో చూడాల్సినది, పక్కన
మధ్యలోనే మరి సుంకిరెడ్డి పక్కన పోతే కాదు.
పక్కన పోతే ఎప్పుడైతుంది?
సుంకిరెడ్డి అన్నా మధ్యలో దూరితేనే చూడు, సైడ్ దూరితే కాదు నీకు. మధ్యలోనే పోలను.
సైడ్ సైడ్ వాళ్ళు మీరు
వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్
సైడ్ వాళ్ళు మీరు.
రావాలి రైతు సోదరులు, చప్పట్లు కేకలు విజిల్స్. వెళ్ళాలి, లైన్ మీదకి వెళ్ళాలి బాబు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్ లో చాలా వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఆ? ఆ, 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 ఆ. ఉంది మరి సుంకిరెడ్డి, ఆస్కారం ఉంది నీకు. ఐదవ స్థానానికి ఆస్కారం ఉంది. ఆ, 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 ఆ.
వేయాలా వేయాలా వేయాలా.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ సుంకిరెడ్డి.
టైం మీకు దండి ఉంది, తొమ్మిది బట్టలు తిప్పేస్తారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఏడవ రౌండ్ లో చాలా వెనుకబడి ఉన్నారు. అంటే వీళ్ళకి ఒక బంపర్ ఆఫర్ ఉంది. వాళ్ళు పదో రౌండ్ లో ఒక బాడీలో టచ్ చేసుకున్నారు. ఆ ఆఫర్ కలిసి వస్తే చెప్పలేం మరి వీళ్ళకి.
ఏ దాన్ని ముందే పెట్టుకోండి.
వాళ్ళు పెట్టుకుంటారులే గోపాలన్న, వాళ్ళకి తెలుదా?
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
రెండు చేతులతో కూడా మాకు, రెండు చేతులతో కూడా మాకు.
ఏ బాబా రెండు చేతులు కొట్టాలి బాబా. ఏ బాబా రెండు చేతులు కొట్టద్దా?
అది వెనక్కి రాదులేరని దాన్ని నేను
సుంకిరెడ్డి మూడు వేలు కావాలా? చూడు, కొట్టు కొట్టు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదకొండు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు ఐదవ స్థానాన్ని కైవసం చేసుకోవాలంటే ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ బహుమతి మూడు వేలను కైవసం చేసుకోవచ్చు. సమయం మూడున్నర నిమిషం ఉంది. ఇంకా
కూడా ఆ పని
వేస్తే రాల వంగింది అది, అక్కడ వంగింది అది, ఇప్పుడే ఉండేదంతా. ఏ బాబా మీకు సమయము మూడు నిమిషములు మాత్రమే, చివరి మూడు నిమిషములు మాత్రమే. సుంకిరెడ్డి ముందుంది ముసలిళ్ళ పండుగ. మరి సుంకిరెడ్డి ముందు ఉరుకులాడితే కాదు, వెనకనే కావాలా.
ఆ, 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 ఆ. సమయం రెండు నిమిషములు మాత్రమే, రెండే రెండు నిమిషములు. ఏ బాబు రెండు చేతులు కొట్టద్దమ్మా. ఏ బాబు రెండు చేతులు కొట్టదండి దయచేసి. ఏ బాబు రెండు చేతులు కొట్ట కర్ర కొట్ట చూడు.
ఏ మీరు గడకున్నారు. ఏ బాబు మీరు గడకున్నారు. ఎనభై అడుగులే, ఎనభై అడుగులు.
ఆ? అన్నా కర్ర కర్ర
జన మీరు లోపలికి రావాలా? అదేవిధంగా సర్వపల్లి లక్ష్మణ అదే చేస్తున్నాను.
ట్రాక్టర్ ట్రాక్టర్.
రెండు కుర్చీలు చూస్తున్నా మాకు సిస్టమ్.
మేకలే అన్నం తిని వచ్చినావా? మరి తిన్నామంగా.
ఆడు కావాలా ఆడికి.
Tractor tractor tractor.
Lankal model shiva, Lankal model, Lankal model.
Hello, డ్రాలో చిట్ట చివరి జతగా వారికి కేటాయించిన పదహైదు నిమిషముల సమయంలో రెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేరు. ఈ యొక్క ఆరు పళ్ళ సైజు విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి గౌరవ పెద్దలు శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్ కొత్తూరు.